పికిల్స్ పెడుతున్నామండి. ఇవి మా పొలంలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు కాసిన కాయలు ఇవి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: కారము, నూనె, కళ్ళుప్పు, పసుపు. డబ్బాలండి, నాలుగు డబ్బాలంటే మానిక అంటే నాలుగు సోళ్ళు. దీనికి దీంట్లో రెండు గిద్దలు కారము, రెండు గిద్దలు ఉప్పు కలుపుకోవాలి. ముందుగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టించేసి ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ అలా పెట్టేసుకుందాము. తర్వాత ఆవాలు, మెంతులు, ఆవాలు ఎండలో పెట్టేశాను, మెంతులు వేయించుకొని పెట్టాను. ఆవాలు మెంతులు మిక్సీ వేసుకుందాం. ఈలోపు ఇందాక ఆయిల్ పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆవుపిండి కలుపుకున్నాం. నాలుగు నాలుగు డబ్బాలకి ఆవుపిండి ఒక గ్లాసు, అంటే ఒక గ్లాస్ అంటే ఒక గిద్ద. ఇప్పుడు మెంతుపిండి, మెంతుపిండి కొలత ఏమి ఉండదండి, కొంచెం వేయించుకొని పొడి కలుపుకుంటే సరిపోతుంది. మా పిల్లలు మొన్నటి నుంచి అడుగుతున్నారండి, త్వరగా త్వరగా మ్యాంగో చట్నీ తినాలి మమ్మీ అని. అందుకని మా చెట్టు కాయలు ఒక ఫైవే ఉన్నాయండి, అవి తీసుకొని వచ్చాను. ఇవి నాలుగు డబ్బాల ముక్కలు కదా, అప్పుడు దీంట్లో మూడు గిద్దలు కారం కలుపుకుంటున్నానండి, లేదా రెండు గిద్దలైనా కలుపుకోవచ్చు. కొలిసి పెట్టుకున్నాను. ఉప్పు కూడా అండి, రెండు గిద్దలు ఉప్పు. కారం ఎంత పోస్తామో ఉప్పు కూడా అలానే సమానంగా పోయాలి. ఒక టూ డేస్ బాగా కలుపుతూ ఉంటే బాగా మెంతిపిండి, ఆవపిండి అంతా పట్టేసిద్ది. ఇప్పుడు ఒక ముప్పావు కేజీ ఆయిల్ తీసుకున్నాను. మంచి శనగ నూనె పోసుకోవాలండి, నిలవ పచ్చడి కదా. రెండు చిన్నుల్లిపాయలు కలుసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేత్తో కలుపుకుందాం. ఇంకా మామూలుగా ఈవినింగు గంట తీసుకొని గంటతో ఒక టూ డేస్ కలుపుకుంటే మొత్తం ఉప్పు కారం అంతా పట్టేసిద్ది అన్నమాట. ఆవు నోరూరుతుంది కదా ఫ్రెండ్స్, కొత్త ఆవకాయ, ఆవకాయ నోరూరుతుంది, స్మెల్ మటుకు ఇప్పుడే తినాలనిపిస్తుంది.
ఈ మ్యాంగో పికిలు టూ డేస్ పడుతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఉప్పు అంతా కరగాలి, బాగా ముక్కుకు పట్టాలి కదా. ఈ మ్యాంగో పికిల్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద నా మా మొబైల్ నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి, ఆర్డర్స్ మీద చేసిస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.